స్వప్నకిచ్చిన ఆస్తి విషయంలో ఇంట్లో గందరగోళం మొదలైపోయింది. ఆ సమయంలోనే రాజ్ విషయంలో ఒక ఊహించిన మలుపే జరిగింది. సుభాష్ పది లక్షల అమౌంట్ తీసుకుని వచ్చి రాజ్కి ఇస్తూ ఉంటాడు. ఆ సీన్ కాస్త కావ్య చూస్తుంది. ఎందుకు మామయ్య గారు అంత డబ్బు ఇస్తున్నారు, ఇస్తూ ఇస్తూ ఇది ఇలానే కొనసాగుతూ ఉంటే వాళ్ళు ఎంతైనా డిమాండ్ చేస్తారా, అడిగినంత అమౌంట్ ఇవ్వాలంటే కష్టం కదా, దీనికి ఏదో ఒక ముగింపు ఉండాలి కదా అన్నట్టు సుభాష్ చెప్పడంతో, లేదు డాడీ నేను ఎలాగో చూస్తాను అన్నట్టు చెప్పి డబ్బులు అయితే తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక కావ్యకి అర్థమవుతుంది, ఏంటి డబ్బులు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారా అంటే బాబు తరపున వాళ్ళు ఏమైనా డిమాండ్ చేస్తున్నారా లేకుంటే బాబు తల్లి ఏమైనా డిమాండ్ చేస్తుందా అన్నట్టు కావ్య ఆలోచిస్తూ ఇక రాజ్ వెనకల్నే, రాజ్ కార్లో వెళ్తుంటే ఆ కార్ వెనకల్ని కావ్య కూడా ఫాలో అవుతుంది. మొత్తానికైతే రాజ్ వాళ్ళని కలుసుకుంటాడు, డబ్బులు ఇవ్వబోతూ ఉంటాడు. కావ్య కూడా వాళ్ళని చూసేస్తుంది. ఆ సీన్ కాస్త రాజ్ కూడా కావ్యని చూసేస్తాడు. అంటే కావ్య అక్కడ ఉండడం చూస్తాడనమాట. ఇంకా బాబు విషయంలో కావ్యకి రావలసిన ఒక క్లైమాక్స్ అయితే వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే కావ్య చూసేసింది, ఇక నిజం తప్ చెప్పక తప్పదు. అసలు ఏంటి ఆ డబ్బులు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు, బాబు గురించి ఏంటి అని మొత్తం కూపీలాగుతుంది. ఇప్పటి వరకు అయితే ఎంత నిలదీసినా రాజ్ అయితే సమాధానం చెప్పలేదు. మరి కావ్యకి నిజం తెలిసిన తర్వాత కూడా రాజ్ సమాధానం చెప్తాడా లేదా అనేదే ట్విస్ట్.